మిరపకాయలు దొలుతాయి బాట ఏమన్నా పని అనుకో, గుమ్మడికాయ గుమ్మడికాయ పగిలినట్టే పుచ్చుక్కని ఆడాల, ఏం చేయలేము. ఫాస్ట్గా. నమస్తే అందరికి, welcome to A P foods. ఈ రోజు ఏపీ ఫుడ్స్ లో మొహబ్బత్ కా షర్బత్ అయితే చేస్తున్నాం. ఈ ఎండలకి చల్ల చల్లగా అందరూ వచ్చేయండి, కుమ్మేద్దాం.
కోసినట్లు వాటర్ వస్తాడా?
సన్నగా వస్తానండి సార్.
అందుకుంటే సగం సగం
అడుగు దాకా పోవాలంటే నొక్కాలండి.
మళ్ళీ ఆఫ్ చేసి ఎత్తా, ఇది తీసుకో, ఎత్తా, ఇది తీసుకో.
ఎలా కలుస్తావు?
సీలింగ్.
రెండు దాటుకుంటే ప్రెజర్ సరిపోయినట్లు.
ముందుగా ఐస్ వేసుకుందాం.
ఇప్పుడు స్వచ్ఛమైన గేదె పాలు పోసుకుందాం.
ఇప్పుడు రూహ్ అఫ్జా వేసుకుందాం.
ఇప్పుడు చక్కెర సిరప్ వేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని కరపచ్చికాయ వేసుకుందాం.
ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకుందాం. మొహబ్బత్ కా షర్బత్ కా రెడీ హో గయా. ఇప్పుడు ఫైనల్ గా సబ్జా గింజలు వేసుకుందాం. ఏముంది కరబచ్చక ఎంత ఉన్నది అదే, ఇది కూడా అంతే
గుమ్మడికాయ అనుకుని కరపచ్చికాయ వేసాం.
ఈ ఎండకి చల్లగా తీయగా వేయండి.
చల్లగా ఉంది. అందరు వచ్చేయండి, కుమ్మేద్దాం చల్ల చల్లగా
ఏయ్.
మొహబ్బత్ కా షర్బత్
షర్బత్.
చాలా అద్భుతంగా అయితే ఉంది.
చాలా బాగుంది టేస్ట్ అయితే వేరే లెవెల్.
Taste super.
ఈ ఎండలకి తాగాల్సిన కూల్ డ్రింక్ అనమాట ఇది. బాగున్నది నిజంగా. కొత్తగా ట్రై చేసినాము. అంటే ఇది నిన్న ట్రై చేసిన నేను బయట, ఈరోజు వచ్చి ఇదేదో బాగుంది మనం కూడా ట్రై చేసి అందరికి పెడదామని చెప్పి ఈరోజు అయితే మేము ట్రై చేసినాం. చాలా బాగుంది నిజంగా. సూపర్ స్వీట్, కూల్ కూల్గా చల్లగా, అబ్బా భలే ఉన్నది ఎండలకి.
మూతలు నాకు ఇచ్చేసేయండి మీరు సబ్జా ఒకరు పెంచి ఒకరు ఇచ్చేయండి.
ఆడతా పాడతా చేయాలా నువ్వే రాజా. నువ్వు వేసేటప్పుడే ఏం చేస్తావంటే ఇది ఎత్తుకో, ఇది బయట ఎత్తుకో, అది
పై పైట ఎత్తుకున్నా ఇవి ఇంకా దండి ఉంటాయి, ఏం లేవాడ అయిపోతాయి.
కానీ కానీ
ఇల్లు ఏముంది అందుకనే అవి వస్తాయి, దండిగా వస్తాయి.
మీకోసం ఈరోజు స్పెషల్గా జ్యూస్ చేసుకోవచ్చిన.
చీర రెండు తెచ్చింటే ఆ చోటు తీసుకుని చాలు రద్దు సబ్జా మీ నాయన కాడికి ఎత్తుకోమే అటు తిని ఇద్దా లడ్డు నాకు తెలిసిలే సోము వాళ్ళకి అయ్యో నాకు శివాని
గంగా.
ఏమో తెలీదు. కూడా శివాని పుట్టినరోజు మన్నాడు పదైదు. ఆ పిల్లోడు వచ్చి పెద్ద పిల్ల పిల్లోడు, ఈ పిల్ల వచ్చి
కాశీ బాగుంది, బాగుంది, సూపరా.
బాగుంది బాగుంది. కూర్చో కూర్చో కూర్చో.
మీరు లేరనుకున్నా సుంకులు, మీరు లేరనుకున్నా, అడిగిపోయినారు అనుకున్నా.
మీ అమ్మ ఏంది బోర్సలన్నీ తోడుకొచ్చాను.
యాడే?
ముక్కులు పడుతుంది.